Hi, this is Priya. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా గుమ్మడిదల, జిన్నారం మండలాల్లో రైతు వేదికలో ఏర్పాటు చేసిన భూభారతి అవగాహన సదస్సులో జిల్లా పాలనా అధికారి వల్లూరి క్రాంతి, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భూభారతి నూతన ఆర్ఓఆర్ చట్టానికి సంబంధించిన అంశాలను కలెక్టర్ వల్లూరి క్రాంతి వివరించారు. ఈ సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా ప్రభుత్వం రూపొందించిన భూభారతి ఆర్ఓఆర్ చట్టం 2025 ప్రకారం రూపొందించిందన్నారు. ధరణిలో సమస్యలను దృష్టిలో ఉంచుకుని రైతుల సంక్షేమం కోసమే ఈ భూభారతి చట్టం తీసుకొచ్చారని, భూభారతి చట్టంపై ప్రతి ఒక్కరూ పూర్తి అవగాహన కలిగి ఉండాలి అని కలెక్టర్ పేర్కొన్నారు. ఏదైనా సమస్య పరిష్కారం కాకుంటే భూభారతిలో మూడంచెల వ్యవస్థ ఉందని, ప్రజలందరికీ సముచిత న్యాయ సేవలు అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఆత్మ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి, ఆర్డీఓ రవీందర్ రెడ్డి, గుమ్మడిదల తహసీల్దార్ పరమేష్, జిన్నారం తహసీల్దార్ భిక్షపతి, రవీందర్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గుమ్మడిదల మీడియా మిత్రులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల యొక్క భూ సమస్యలు పరిష్కరించాలని, భూమి మీద హక్కులు పొందడానికి ఇబ్బందులు పాలవుతున్నారని, వారికి ప్రస్తుతం ఉన్న ధరణి సిస్టంలో ఎటువంటి సమస్యలు ఎదురవుతున్నాయి, ఎందుకు వారికి వారి పట్టదారు పాస్బుక్స్ ఇవ్వలేకపోతున్నాం అన్న దాని మీద వారు ఏడాది పాటు కూడా అన్ని రైతు సంఘాలతో, అధికారులతో, మేధావులతో చర్చించి ఈ అన్ని సమస్యలకు కూడా ఒక పరిష్కారం చూపించాలి అని ఒక మంచి ఉద్దేశంతో భూభారతి చట్టాన్ని ఈ ఏడాది జనవరి 4వ తేదీన ప్రవేశపెట్టడం జరిగింది. మరి చట్టం ప్రవేశపెట్టిన 3 నెలల వ్యవధిలోనే భూభారతి నియమాలన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. భూభారతి పోర్టల్ కూడా లాంచ్ చేయడం జరిగింది. మరి ఈ భూభారతి పోర్టల్ ద్వారా, భూభారతి చట్టం ద్వారా ఎటువంటి ఉన్న ముఖ్య అంశాలు ఏంటివి, ఇంతకుముందు ఉన్న సిస్టంలో లోటుపాట్లు ఏంటివి? మరి ఇంతకుముందు మా ముందు కూడా ప్రజావాణిలో చాలా మంది రైతులు వచ్చేవారు. మాకు పాత పాస్బుక్ ఉండి మేము సాగు చేస్తున్నాము, అయినా కూడా ధరణి వచ్చిన తర్వాత మా పేర్లు తీసేసి వేరే వాళ్ళ పేర్లు ఎక్కించారు, మీరు ఇప్పుడు మా పేర్లు ఎక్కించండి అని చాలా మంది వచ్చేవారు. అలానే ఇంతకుముందు ఇంతవరకు మా ల్యాండ్ అంతా పట్టాగా ఉంది, కానీ ఇప్పుడు నిషేధిత జాబితాలో పడి ఉంది, మరి దాన్ని నిషేధిత జాబితా నుంచి తీయండి అని కూడా కొంతమంది వచ్చేవారు.
మరి కొన్ని తప్పిదాలు కూడా జరిగాయి. ఒక సర్వే నెంబర్లో కొంత భాగం ఏదైనా అక్వైర్ అయినా, ఏదైనా నిషేధిత జాబితాలో ఉన్న మొత్తం సర్వే నెంబరు నిషేధిత జాబితాలో పెట్టడం వల్ల మిగతా రైతులకు కూడా ఇబ్బంది ఎదుర్కొన్నారు. మరి ఇటువంటి సమస్యలు.